రజక మతం, సనాతన ధర్మం ముసుగులో కొందరు చేస్తున్న అరాచకాలు శృతిమించుతున్నాయి. దేవుడి పేరు చెప్పుకుంటూ వసూళ్లకు పాల్పడడం, కాదంటే దాడులకు దిగడం చేస్తున్నారు కొందరు. తాజాగా చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఈ ఘటనను పలువురు ప్రముఖులు తీవ్రంగా ఖండించగా ఇది ఒక వ్యక్తిపై కాదు, ధర్మ పరిరక్షణపై దాడి అని పలువురు అభిప్రాయపడుతున్నారు. రామరాజ్యం పేరుతో సోషల్ మీడియాలో హంగామా చేస్తున్న కొందరు వ్యక్తులు చిలుకూరు బాలాజీ ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి చేశారు. రంగరాజన్పై మూకుమ్మడి దాడి చేసింది వీరరాఘవరెడ్డి గుంపుగా గుర్తించారు పోలీసులు. ఈ ఘటన ఇప్పుడు సంచలనం రేపుతుంది. సీఎం రేవంత్ తో పాటు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ దాడిని ఖండిస్తున్నారు. ఇప్పటికే నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించగా వారిని కస్టడీ తీసుకునేందుకు సిద్దమవుతున్నారు పోలీసులు. చిలుకూరు బాలాజీ ఆలయ ధర్మకర్త రంగరాజన్ తెలియని వారుండరు. ఆలయంతో పాటు అర్చకుడు రంగరాజన్ కూడా భక్తులకు చాలా ప్రత్యేకం. తాను చేసే పూజలే కాదు, ప్రవచనాలు కూడా చాలా ఫేమస్. అలాంటి గొప్ప వ్యక్తిపై దాడికి తెగబడింది వీర రాఘవరెడ్డి గుంపు. రంగరాజన్ ఇంటికి వెళ్లి మరీ కుటుంబ సభ్యుల ముందే దాడి చేశారు. ఆంధ్రప్రదేశ్లోని అన్నపర్తి మండలం కొప్పూరుకు చెందిన కొవ్వూరి వీరరాఘవరెడ్డి రెండు వేల ఇరవై రెండులో రామరాజ్యం ఆర్మీ పేరుతో ఓ గ్రూపును కూడగట్టాడు. సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ప్రచారం చేశారు. భగవద్గీత శ్లోకాలు, ప్రవచనాలు, హిందూ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మం అంటూ వీడియోలు పెట్టి ప్రచారం చేసేవాడు. తాను స్థాపించిన రామరాజ్యం ఆర్మీలో చేరాలని గతేడాది నాలుగు నెలల పాటు ప్రత్యేక రిజిస్ట్రేషన్లు స్టార్ట్ చేశాడు. ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల జీతం ఇచ్చి మరీ తన ఆర్మీలో ఇరవై ఐదు మందిని చేర్చుకున్నాడు. ఇరవై ఐదు మందితో కూడిన రామరాజ్యం ఆర్మీ గత నెల ఇరవై నాలుగున తణుకులో వీరరాఘవరెడ్డి ఇంట్లో సమావేశమయ్యారు. నాలుగు రోజుల తర్వాత కోటప్పకొండకు వెళ్లింది ఈ ఆర్మీ. వేల మందిలో ఉన్న తమకంటూ ప్రత్యేక గుర్తింపు లభించేందుకు ఓ డ్రెస్ కోడ్ పెట్టుకోవాలనుకున్నారు. తలో రెండు వేల రూపాయలు చందాలుగా వేసుకుని బ్లాక్ యూనిఫామ్ను కుట్టించుకున్నారు. ఈ నెల ఆరున ఆర్మీ మొత్తం డ్రెస్ కోడ్ సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే యాప్రాల్లోని ఓ వ్యక్తి ఇంట్లో సమావేశమయ్యారు. ఫోటోలు, వీడియోలు తీసుకుని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకున్నారు. ఈ నెల ఏడున చిలుకూరుకు వెళ్లింది ఈ ఆర్మీ. ఆలయ అర్చకుడు రంగరాజన్ను కలిశారు. నేరుగా ఇంట్లోకి వెళ్లి రంగరాజన్ను దబాయించారు. డబ్బులివ్వాలని, ఆలయాన్ని తమకు అప్పగించాలన్నారు. అంతేగాక ఇకపై ఆలయ బాధ్యతలు తాము చూసుకుంటామని బెదిరించారు. అయితే దానికి రంగరాజన్ ఒప్పుకోకపోవడంతో మూకుమ్మడిగా దాడి చేశారు. ఇంట్లో కుటుంబ సభ్యులు ఉండగానే భయభ్రాంతులకు గురిచేసి హంగామా చేశారు. దాడి వీడియోలను తమ సోషల్ మీడియా అకౌంట్లలో పెట్టి ఆ తర్వాత డిలీట్ చేశారు.
అయితే రంగరాజన్పై దాడి తర్వాత ఆయన తండ్రి సౌందర్య రంగరాజన్ మొయినాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్, వీడియోల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. దాడికి పాల్పడిన వారు రామరాజ్యం ఆర్మీకి చెందిన వ్యక్తులుగా గుర్తించారు. వీరరాఘవరెడ్డితో పాటు ఖమ్మం, నిజామాబాద్కు చెందిన ఐదుగురిని, ఆర్మీలో ఉన్న ఇద్దరు మహిళలను కూడా అరెస్ట్ చేశారు. వీరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. రంగరాజన్పై దాడి విషయం తెలుసుకున్న cmrevanth reddy దాడిని ఖండించారు. రంగరాజన్కు కాల్ చేసి మరీ పరామర్శించారు. దాడికి కారణమైన వాళ్లను కఠినంగా శిక్షించేలా చూస్తానని హామీ ఇచ్చారు. మరోవైపు అటు బీఆర్ఎస్ నేత కేటీఆర్ కూడా రంగరాజన్ను కలిసి పరామర్శించారు. సనాతన ధర్మం పేరుతో అమాయకులపై దాడి సరైంది కాదన్నారు. కాగా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా రంగరాజన్ ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఇక రంగరాజన్పై దాడిని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇకపై ఇటువంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.